Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ వ్లాగ్ అయితే చేయబోతున్నాను నేనైతే. ఈరోజు కొద్దిగా చాలా నీరసంగా ఉంది, ఎందుకంటే పొద్దున కానీ ఏం తినలా. ఇప్పుడైతే 12 కావచ్చింది, మధ్యాహ్నం కావచ్చింది. ఎందుకంటే పొద్దున కానుంచి బట్టలు అయితే చాలా ఉన్నాయి, నిన్నైతే ఉతకలేదు. నిన్న సెంటర్కి వెళ్ళి పెళ్ళి ఉంది, పెళ్ళి చూసుకొని వచ్చాకల్లా లేట్ అయింది. అందుకోసం అయితే నిన్న పొద్దున పూటే పెళ్ళి ఉండకల్లా ఏ పని చేసుకోవాలా, ఇంట్లో పని ఊడవటం, బొచ్చెలు అయితే కడిగేసుకొని వెళ్ళాను, బట్టలు ఉతకలేదు. అందుకోసం వెళ్ళి వచ్చాకల్లా లేట్ అయింది. నిన్న బట్టలు ఉతకపోయాకల్లా ఇవాళ చాలా బట్టలు ఉన్నాయి, 2 బకెట్లు బట్టలు అవి అయితే ఉతికేసాను. ఇంకా కూడా ఆరేయలేదు ఇప్పటికి. ఉతికేసి గబగబ మళ్ళీ ఇల్లు తుడిసి ఇల్లంతా మొత్తం కూడా శుభ్రంగా మొత్తం ఎక్కడ ఎక్కడ సర్దుకొని ఇంకా బట్టలు ఉతికేసుకొని ఇల్లంతా తుడుచుకొని చూసుకున్నాకల్లా టైం అయితే 11 అయింది, 9 అయింది. 9 అయ్యాకల్లా విష్ణు ఇంకా నేను వెళ్ళి బజార్కి వెళ్ళి టిఫిన్ తెస్తానన్నాడు. సరేలే మళ్ళీ వద్దులే విష్ణు, ఇప్పుడు వండుకుంటున్నాను కదా అన్న అనేకల్లా సరేలే అని టిఫిన్ విష్ణు అయితే తినేసి వచ్చాడు. ఎందుకంటే ఇంట్లో చేయలేదు నేను, ఉన్నది మాత్రం తినేసి మా జయగాడు అయితే వెళ్ళిపోయాడు. టిఫిన్ తిని ఒక 20 రూపాయలు ఇస్తే టిఫిన్ తిని వెళ్ళాడు జయగాడు అయితే. మధ్యాహ్నం వాడు వస్తాడు కదా, అందుకోసం దేవుడి చేసుకొని ఇంకా మళ్ళీ ఉన్న గిన్నెలు కడిగేసుకొని ఇంకా పిల్లలు ఏడుస్తారని అన్నం కూర అయితే వండుతున్నాను. అన్నం అయితే అయ్యింది. ఇంకా పప్పు అయితే ములక్కాయ పప్పు అయితే చేస్తున్నాను. ములక్కాయ పప్పు అయితే సూపర్గా ఉండదు. ఇంకా ములక్కాయ పప్పు మీద తిందాంలే అని నేనైతే వెయిటింగ్ చేస్తున్నాను. అది ఉడికినాక తినాలి, అప్పుడు దాకా అయితే అన్నం లేదు. అందుకోసం అన్నం అయితే ఉంది, పచ్చడి ఉంది, తిందాం అనిపిస్తుంది. కానీ విష్ణు అయితే పచ్చడి తినబాకు, కడుపులో మంట వచ్చిద్ది అన్నాడు. పెరుగైనా వేసుకొని తిను కానీ పచ్చడి వేసుకొని తినబాకన్నాడు. పెరుగు మీద తినటానికి అయితే బుద్ధి పుడతలేదు, నాకైతే ఇంట్రెస్ట్ లేదు దాని మీద. అందుకోసం పప్పు అయితే చేస్తున్నా. పప్పు అయితే ఇంకా ఉడకలేదు, అబ్బా కాలింది. అన్నం అయితే అయింది, పెరుగుంది ఇక్కడే. అన్నం తినమన్నాడు కానీ విష్ణు ఇంకా వద్దులే విష్ణు, ఇంకా పని అంతా అయినాక శుభ్రంగా తింటాలి అప్పుడే అన్న. వీళ్ళు చూసారా బండికి ఎలా అంటే అలా చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఏం చేస్తున్నారు ఇద్దరు? తాళం చేయి తీసుకొని బండి ఎక్కుతున్నావా? నడుపు. ఏం చూస్తున్నాయా నువ్వు వాడికి? ఎక్కడికి వెళ్దాం? తిరుపతి వెళ్దామా? అన్నయ్యకి సెలవులు వచ్చినాక వెళ్దాం, సరేనా? హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. పండుకోరా, 12 అయినా కానీ పండుకోబాకండి మీరు. అన్నం తిని ఒకసారి పండుకుంటారు ఇంకా.
సరేనా? అన్నం తిని ఒక్కసారి పండుకోండి ఇంకా. అబ్బో, నడుపుతున్నావు బండి. అబ్బో. అబ్బో. మీ నాన్న వచ్చి తంతాడు. పండుకోరంటే అస్సలు నిద్రపోరు మా పిల్లలు అయితే, తలకాయ నొప్పి పిల్లలతో. 12 అయినా కానీ నిద్ర రాల. ఏడుస్తున్నావు అలా? సెల్లు ఇవ్వాలి. అరే. ఏం సెల్లా? తంతాను. తంతాను. ఏయ్, పో. ఎందుకు పగలగొడుతున్నావు? ఏం చేస్తున్నా? ఏంది అన్నావు నువ్వు? ఏంది నువ్వు అన్నావు? ఏందిరా? నీకే కొడుతున్నానా? వాడికి కొడతాను లేదా? ఎందుకని? ఆ చెప్పులు నీకు సరిపోవురా, వాడి అయి వాసింది బాగా. రాత్రి అయితే పాపం వాడికి కింద పడి మొత్తం పగిలిపోయింది. పన్ను అయితే దిగింది. చూద్దాం అంటే, చూద్దాం అంటే పన్ను అయితే దిగింది. ఎక్కడికి వెళ్తున్నావు అలిగి? చిన్న, చిన్న, ఎక్కడికి వెళ్తున్నావు? ఒర్రే! వాడు చెప్పులు పోతే గిన్నెలు పగల కొడతారా? తన్నులు పడతాయి నీకు లడ్డు. అబ్బో, కొరకబాకు. నవ్వుతున్నావా? ఆ? దెబ్బలు పడాలి. బడికి పోవా? వాడు పండుకుంటే నువ్వు లెగు, నువ్వు పండుకుంటే వాడు లెగుస్తాడు, సరేనా? రిపీట్ అదిగా. సరిపోయారు ఇద్దరిద్దరు. ఈయన మాత్రం నిద్రపోతే ఒక లాగుంటుంది, లేగిస్తే మాత్రం ఇంకోలాగుంటుంది. ఈయన కూడా లెగుస్తానికి ఇంకా ట్రై చేస్తున్నాడు అబ్బాయి. గోల గోల లెగిస్తే కూర్చొనియ్యరు, పండుకొనియ్యరు, తిన్నీరు. చాలా 70 సార్లు తాగు నీళ్ళు. అన్నం తిన్నాడు సగం, అక్కడ పడేసాడు అంతే. సగం సగం పనులే ఏదైనా కానీ చేసేవాళ్ళకి తెలిసిద్ది పని. ఇంటికాడ ఉండే కొంది శుభ్రం బేరానికి వెళ్ళేటప్పుడు బాగుంది. బేరానికి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఉండేది. పొద్దున్న టిఫిన్ చేయడం, బండి మీద కూర్చొని కూర్చొని మధ్యాహ్నం కల్లా రావటం, ఓ పార్సల్ తెచ్చుకోవడం, తినటం, పండుకోవడం. మళ్ళీ ఇక్కడ ఏందో పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం దాకా పనులే పనులు. ఒక రీల్స్ తీసుకోవాలన్నా కుదరలా. అందుకోసం ఇద్దరికి పండబెట్టి ఒక రీల్స్ అయితే తీశాను, అది కూడా అప్లోడ్ అయితే చేశాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి దానికైనా, ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ. అమ్మా, పండుకున్నా, లేచాడా? లేస్తాడు. నువ్వు పండుకుంటే కదా వాడు పండుకోవటానికి. విష్ణు అయితే చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాడు. అమ్మ, ఏంది?
పండుకొని నాకు కూడా రామన్నాడు. వద్దులే విష్ణు, నిన్నే ఇంకా ఎండకి తిక్క పుట్టింది నాకు, నువ్వు వెళ్ళిరా, నేను ఉంటారే వాళ్ళకి చూసుకుంటా. అది కాకుండా మా జై చిన్నవాడికి బడి కూడా లేదు. ఏంది వాడికి లేపుతున్నావు? నీళ్ళు తాగమనా? వాడు తాగుతాడులే. ఇప్పటికే నువ్వు లేచి గోల గోల చేసి సరిపోవటల్లా అయ్యగారికి లేపుతున్నాడు. ఇంకా పండుకొని కాసేపు తిను. ఏం తింటున్నావు? లడ్డా? లడ్డు బాబు లడ్డు తింటున్నాడు. అన్నయ్య కూడా ఇవాళ వాడు తింటాడులే, నువ్వు తిని, నువ్వు తిను కానీ ముందు. నువ్వు తిని నీకు నిండితే వాడికి కూడా. అబ్బా! అస్సలు ఒక్క దెబ్బ తినడు నా చేత్తో, నాకే కొడతాం మళ్ళీ పైన తన్నులు పడతాయి. ఓయ్. కుక్క, పంది. వాళ్ళ నాన్న వస్తే ఇంకా ఎక్కువ చేస్తారు. వాళ్ళ నాన్న ముందు ఇంకా అల్లరి. వాళ్ళ నాన్న కొట్టాడు కదా, అందుకోసం నా మీద మళ్ళీ. ఇల్లు తుడిసి బయటికి వెళ్ళంగానే గబగబ తొక్కుంటూ వస్తారు ఎమ్మటే లోపలికి. మురికి మురికి చేస్తారు మళ్ళీ ఇల్లంతా. వాళ్ళకి చూపించటం వద్దులే నీ లడ్డు. చిన్ను, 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 చిన్నుకు లేపురా లడ్డు, చిన్నుకు లేపు. నిద్రపోతున్నాడు చిన్ను.